ఒకసారి చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము. మత్తయి సువార్త 3వ అధ్యాయము. ఇక్కడ కొన్ని మాటలు కనబడుతూ ఉంటాయి, నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి ప్రియరా, మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనం చదువుదాం.
యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీటిలో ఒడ్డునకు వచ్చెను.
యేసు బాప్తిస్ము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను.
ఇదిగో.
ఇక్కడ ఇంకా 13వ వచనం చదువుదాం. ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను అంటున్నాడు, నేను నీ చేత బాప్తిసము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను విచారింపజేసెను. గాని యేసు మాట్లాడుతున్నాడు, ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ద్వారానే అందరూ బాప్తిసం పొందాలి. యోహాను అంటున్నాడు, నేను నీ ద్వారా బాప్తిసం పొందవలనని వాడు యేసు, ఎందుకంటే నీవు పాపం లేకుండా జన్మించావు, పాపం లేకుండా బ్రతుకుతూ ఉన్నావు. మేము యోహాను కూడా ఏంటి తల్లి స్త్రీ పురుషుల ద్వారానే జన్మించాడు, అందుకే మేము నీ ద్వారా బాప్తిసం పొందవలసిన వాడనై ఉన్నానని చెప్తూ అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటారు, నీతి నిమిత్తము ఇది జరగాలి, నేను బాప్తిసం పొందాలి అని చెప్తారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఏంటి మనకు మాదిరి ఉంచడానికి ఆయన ఏం చేశాడంటే బాప్తిసం పొందాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి. యేసుక్రీస్తు వారు నీతి నిమిత్తము లేకపోతే ఒక మాదిరి ఉంచడానికి ఆయన బాప్తిసము పొందాడు. ఆయన బాప్తిసము పొందిన తరువాత ప్రియరా, ఆయన కంటే ముందు కూడా చాలామంది బాప్తిసం పొందారు. ఆయన తర్వాత కూడా చాలామంది బాప్తిసము పొందుతూ ఉన్నారు. ఇక్కడ ఈ 3వ అధ్యాయంలో యోహాను గారు ఇక్కడ కొంతమందికి బాప్తిసము ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఆ మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయము 4వ వచనం చదువుదాం.
ఈ యోహాను
ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రములు మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకొనువాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదా వారందరును యొర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందుచూ ఉండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, ఇక్కడ అనేక మంది యోహాను గారి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఏంటి, ఎవరంట, ఎవరెవరు వచ్చారట? యూదయ వారందరూ యెరూషలేము వారందరూ కూడా వచ్చి అతని యొద్ద బాప్తిసము పొందుతూ ఉన్నారు, బాప్తిసం పొందుతూ ఉన్నారు అనేక మంది. ప్రియరా, ఏంటి, అనేక మందికి ఈ యొక్క యోహాను ఏం చేస్తున్నాడు? బాప్తిసం ఇస్తూ ఉన్నాడు ప్రియరా. కానీ ఏంటి, కొంతమంది ఏం చేస్తున్నారట? వీరేంటి నీళ్ళలో ములుగుతున్నారు, వీళ్ళేంటి నీళ్ళలో మునిగితే ఏమొస్తుంది అని చూస్తూ ఉన్నారట. సర్వసాధారణంగా బాప్తిసం అంటే ఏంటి చెప్పండి? నీళ్ళల్లో మునిగి తేలడం, అదే కదండి చేస్తామండి. అసలు నిజానికి బాప్తీసం అనేటువంటి పదము అది ఒక తెలుగు పదం కాదు, కానీ అది ఒక గ్రీకు పదము. బ్యాప్టిజో అనేటువంటి ఒక పదం. అది బ్యాప్టిజో అనేటువంటి అర్థం ఏంటంటే సమాధి చేయబడుట అని ఒక అర్థం వస్తుంది ప్రియరా. ఈ సమాధి చేయబడినటువంటి అర్థానికి మించిన ఆ పదమే బ్యాప్టిజో. ఈ బ్యాప్టిజో అనేటువంటి పదాన్ని బ్యాప్టిస్ట్ అని చెప్పారు ఇంగ్లీష్లో. ఈ బ్యాప్టిస్ట్ అనేటువంటి పదము ఏం చేయబడింది అంటే మన తెలుగులోకి వచ్చేసరికి బాప్తిసము అని ఒక అర్థం వచ్చింది. అందుకే ఇప్పుడు మనం బాప్తిసం అనగా ఏంటి అర్థం? సమాధి చేయాలి. సమాధి చేయడం అంటే అరికాల నుంచి నడినెత్తి వరకు ఏం చేయాలంటే మొత్తం ఏది కనబడకుండా సమాధి చేయాలి. ఒక వ్యక్తిని అలా సమాధి చేసి మరలా తిరిగి మనం బ్రతికించలేము. అందుకే మనం ఏం చేస్తామంటే నీటిలో మొత్తం అరికాల మొదలుకొని నడినెత్తి వరకు ఆ నీటిలో మనం ఏం చేస్తామంటే ముంచి, అంటే సమాధి చేసి మరలా పైకి లేపినప్పుడు మరలా తిరిగి జన్మించాడు అని ఒక నమ్మకంతో మనం ఏం చేస్తామంటే యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా బాప్తిసము మనం పొందుతాం. దేవునికి మహిమ కలుగును గాక. అనేక మంది బాప్తిసం పొందుతున్నారు, అనేక మంది బాప్తిసం పొందుతూ మారు మనసు పొందుతున్నారు. కానీ కొంతమంది వచ్చి వస్తున్నారట, వీళ్ళేంటి ఆ నీటిలో మునుగుతున్నారు, పైకి లేస్తున్నారు, ఇందులో విచిత్రం ఏంటి అని అనుకుంటున్నారంట. అమ్మ ఫ్యాన్ కట్టండి కొంచెం, ఫ్యాన్ అంటే కట్టండి కొంచెం, చలి చేస్తుందంట, ఫ్యాన్ అంటే కట్టేయండి. ప్రియులారా, జాగ్రత్తగా విందాము మనము. ఈ యొక్క బాప్తిసమైనటువంటి చాలామంది బాప్తిసాలు పొందుతూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది ఎందుకు బాప్తిసం పొందుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికీ కూడా కొంతమందికి బాప్తిసం అంటే ఏంటో తెలియని పరిస్థితి. ప్రియరా, ఎన్నో సంవత్సరాల నుండి మందిరానికి వస్తూ ఉంటారు, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటారు, ఎన్ని ప్రార్థనలో పాల్గొంటారు. కానీ కొంతమందికి బాప్తిసం అంటే ఏమిటో తెలీదు, బాప్తిసం ఎందుకు తీసుకోవాలో తెలీదు, బాప్తిసం తీసుకుంటే ఏంటి ప్రయోజనమో కూడా వారికి తెలియదు. అందుకే ఏంటి కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా? చచ్చిపోతే సమాధి చేయరంటరా, సమాధి పెట్టి పెట్టరంట్రా, అందుకే బాప్తీసం పొందేద్దాంరా అని కొంతమంది ఏం చేస్తున్నారు? బాప్తీసాలు పొందేస్తున్నారు. ఒరే బాప్తీసం పొందపోతే పిల్లని ఎవరంటరా, పెళ్లి చేయరంట, అందుకే బాప్తీసం పొందేద్దాంరా. పెళ్ళిళ్ళ కొరకు బాప్తీసాలు తీసుకునేవారు లేరా? పెళ్లి చేసుకోవడానికి బాప్తీసం పొందుకున్న వారు ఉన్నారు ప్రియరా. ఏమండి, ఆ సంఘంలో ఆ సంఘానికి రావాలి అంటే ఏంటి బాబు నువ్వు మా సంఘంలోకి రావాలంటే నువ్వు బాప్తీసం పొందుకోవాలంటే అయితే పొందేస్తానండి పాస్టర్ గారు బాప్తీసం అని వెంటనే బాప్తీసం పొందేవారు లేరా? ఏ బాబు ఇదిగో నువ్వు చనిపోతే నీకు సమాధి పెట్టి చెయ్యాలి అంటే మేమందరం వచ్చి చక్కగా నీ యొక్క సమాధి కార్యక్రమం బాగా జరగాలి అంటే నువ్వు బాప్తీసం పొందాలంటే అయితే పొందేస్తానండి పాస్టర్ గారు బాప్తీసం. ఏంటి ఇలా ఏంటి అప్పులు తీరట్లేదని బాప్తీసం పొందేవాళ్ళు ఉన్నారు, రోగం తీరట్లేదని బాప్తీసం పొందేవారు ఉన్నారు. ఇలా రకరకాలుగా రకరకాలుగా బాప్తీసాలు పొందేవారు చాలామంది ఉన్నారు ప్రియరా. బాప్తీసం అంటే వారికి అర్థం కాలేదు, బాప్తీసం ఎందుకు తీసుకోవాలో వారికి అర్థం కాలేదు. బైబిల్ గ్రంథంలో రాయించాడు మనం ఎందుకు బాప్తీసం తీసుకోవాలంటే చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త చివరి అధ్యాయము 16వ అధ్యాయం చూడండి ఒక్కసారి. ఏమన్నాడు ఇక్కడ 16వ వచనంలో? నమ్మి బాప్తిస్మము పొందుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మి బాప్తిసం పొందినవాడు ఏం చేయబడతాడట? రక్షించబడతాడట. అక్కడ రెండు విషయాలు. నమ్మడం అంటే ఏంటి? విశ్వాసం ఉంచడం. రెండవది ఏంటి? అలా బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు. మొదటి విషయానికి వస్తే ప్రియరా, అంటే విశ్వాసం ఉంచిన వాడు ఏం చేయాలి? బాప్తిసం పొందాలి. మొట్టమొదటి పాయింట్ ఏంటి? విశ్వాసము. అందరూ చెప్పండి, మొట్టమొదటిది ఏంటి? విశ్వాసము. విశ్వాసము. విశ్వాసులకు తండ్రి అనగా మనకి ఎవరు గుర్తుకొస్తారు? అబ్రహాము గారు గుర్తుకొస్తారు. ఆయన విశ్వాసులకు తండ్రి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ప్రియ దేవుని మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసం ఉండాలి. ఏముండాలి? ఏముండాలి చెప్పండి? అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, అందరూ పైకి లేచి నిలబడదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా అందరూ మనసు మీరు మా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి.
వంటింట్లో నుంచి అందాక తీసుకొచ్చేయండి. ఈరోజు మేక మాసమా కోడి మాసమా అదంతా పక్కన పెడదాం అందాక. ఇప్పుడు మనకి ఏం కావాలి ఇప్పుడు? ఏం కావాలి? విశ్వాసం కావాలి. ఇంకో గంట పోతే హాయిగా తింటాం, కాసేపు పడుకుంటాం. ఏంటి, కాసేపు మనం దేవుని మందిరంలో ఉన్నాం కాబట్టి మన విశ్వాసం గురించి మనము ధ్యానం చేద్దాం. మనకి ఏం కావాలి చెప్పండి? విశ్వాసం కావాలి, విశ్వాసం కావాలి, విశ్వాసం కావాలి. విశ్వాసం ఉంటేనే నీవు దేవుని బిడ్డవవుతావు. విశ్వాసం ఉంటేనే దేవుని కుమారుడు అవుతావు. విశ్వాసం ఉంటేనే దేవుని కుమార్తె అవుతావు. ఇంకో మాట చెప్పమంటారా? విశ్వాసం ఉంటేనే దేవునిని ప్రేమిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ కూర్చోండి. ప్రియరా, ఈ యొక్క కడవరి దినాలలో మనకి ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఆయన అంటాడు విశ్వాసము ఏంటి? విశ్వసించిన వాడు బాప్తిసం పొందుతాడట. బాప్తిసం పొందిన వాడు ఏం చేస్తాడట? రక్షణ పొందుతాడట. ఇప్పుడు బాప్తిసం పొందిన వ్యక్తికి ఏముండాలి? ఏముండాలి చెప్పండి? విశ్వాసం ఉండాలి. విశ్వాసము ఉన్నప్పుడే ఆ వ్యక్తి బాప్తిసం పొందాలి. ఏమని విశ్వాసం? ఏమని విశ్వాసం ఉండాలి? అప్పులు తీరిపోతాయనా? రోగం తగ్గిపోద్దనా? అవి ఎలాగే తగ్గిపోతాయండి. ఏంటి, అవి ఎలాగే వస్తూ ఉంటే, తగ్గుతూ ఉంటే, పోతూ ఉంటే వస్తాయో లేవా? ఇప్పుడు కరోనా ఒకసారి వచ్చింది ఏంటి, ఒక సంవత్సరం రోజులు మంచి ఇబ్బందులు పెట్టింది, ఒక 4-5 నెలలు పోయింది. ప్రజలందరూ మరలా హాయిగా కొంతకాలం కొంచెం జాగ్రత్తగా భక్తి చేశారు. మరలా ప్రజలు పాపంలో జీవిస్తున్నారు. మరలా మొన్న ఏమైంది? కరోనా అనౌన్స్మెంట్ వచ్చింది, బాబు మరలా కరోనా వస్తుందట అని చెప్పారు. ఏంటి, మనిషికి కూడా ఏంటి అనారోగ్యం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవి పక్కన పెడదాం మనం. కానీ ప్రతి క్రైస్తవుడికి ఉండవలసింది ఏంటో తెలుసా? విశ్వాసము. ఆ విశ్వాసము ఏంటి, ఏమై ఉండాలి అంటే, నా యేసు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన నా కొరకు తన రక్తాన్ని చిందించాడు, నా కొరకు ఈ భూమి మీద ఆయన బ్రతికాడు, నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, నా కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు, నా కొరకు రెండో రాకడ రాబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆ విశ్వాసం నీకు ఉండాలి. ఆ విశ్వాసం ఉన్నప్పుడు నువ్వేం చేయబడతావో తెలుసా? బాప్తీసం పొందుకుంటావు. అందుకంటాడు, విశ్వసించిన వాడు ఏం చేస్తాడంటే బాప్తీసము పొందుకుంటాడట. ప్రియరా, విశ్వాసం ఉంచిన వాడు బాప్తీసం పొందుకుంటాడట. అంటే మనం బాప్తీసం పొందడానికి మొట్టమొదటిగా మనము విశ్వాసం ఉంచాలి. రెండవదిగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 28వ అధ్యాయం 19వ వచనం చదువుదాం.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి శిష్యులుగా చేయుడి,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము
నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియరా, రెండవదిగా మనం బాప్తిసం పొందాలంటే ఏం చేయాలో తెలుసా? వాక్యాన్ని వినాలి. వాక్యాన్ని విన్నవారే బాప్తీసం పొందుకోవడానికి అర్హులు. వాక్యాన్ని విన్నవారు బాప్తీసం పొందుకోవాలి. వాక్యాన్ని విన్నవారు బాప్తీసము పొందుకుంటారు. ప్రియరా, ఏంటి యోహాను గారు బాప్తీసం ఇస్తూ ఆయన చెప్తూ ఉన్నాడు, ఒక అరణ్యంలో ఒక శబ్దం, ఒక కేక వినబడుతూ ఉంది. ఆ కేకను విని అనేక మంది ప్రజలు ఏంటి ప్రియరా, వారి వారి యొక్క పాపాలు ఒప్పుకుని బాప్తీసం పొందుతూ ఉన్నారు. అంటే యోహాను గారు చెప్పినటువంటి ఆ యొక్క వాక్యాన్ని విన్నారు, ఆయన ప్రకటన విన్నారు, వారు ఆయన హెచ్చరికలు విన్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారట? చూడ్డానికి వచ్చారట. ఏంటి ఏం జరిగిందో, ఏ అమ్మాయి ఇలా వచ్చావంటే ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చానండి. ఏమంటారు కొంతమంది? ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చానండి, ఇక్కడ చాలామంది ఉన్నారు కదండి, ఏం జరుగుతుందో చూద్దామని వచ్చానండి. కొంతమందికి ప్రియరా ఏం జరుగుతుందో చూడాలనేటువంటి ఆశ ఉంటుంది. కానీ ప్రియరా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనేటువంటి ఆశ ఉండదు. వీరు ఎందుకు బాప్తీసం పొందుతూ ఉన్నారు, వీరు ఏం విన్నారు, వీరికి ఎవరు చెప్పారు, ఏం చెప్పారు అనేటువంటి ఆలోచన వారికి లేదు ప్రియరా. చూసి నవ్వుకుంటున్నారంట, ఓహో ఈరేట్రా ఈరేట్రా నీళ్ళలో మునుగుతున్నారని. అందుకని అంటున్నాడు, సర్పసంతానమా, మీరు బాప్తీసం పొంది చూడడానికి వచ్చారే, ఇదిగో రాబో ఉగ్రత నుంచి మిమ్మల్ని ఎవరు తప్పిస్తారు, ఎవరు తప్పిస్తారు? ఇప్పుడే మారు మనసు పొందండి, రక్షణ పొందండి, బాప్తీసం పొందండి అని ఆయన కేకలు వేస్తూ అరుస్తూ చెప్తూ ఉన్నాడు ప్రియరా. అంటే బాప్తీసము పొందడానికి మనం ఏం చేయాలంటే వాక్యాన్ని వినాలి. వాక్యం మన హృదయంలో ఉంటే మనం ఏం చేయబడతాం తెలుసా? బాప్తీసానికి ప్రేరేపించబడతాం. గత రాత్రి ఏంటి ఒక మంచి మాట మీకు నేను జ్ఞాపకం చేశాను. అంటే రాత్రి వాక్యము రికార్డింగ్ చేయలేదు. రాత్రి ప్రసంగం ఏంటి చెప్పండి అమ్మా వచ్చిన వారు? ప్రార్థన. ఏ ప్రార్థన? రాత్రి ప్రసంగం. రాత్రి ప్రసంగం ఏంటి మనది? వాక్యము దేనితో పోల్చబడింది? దేనితో పోల్చబడింది చెప్పుకున్నాం. మొదటిది దీపముతో పోల్చబడింది, రెండోది వెలుగుతో పోల్చబడింది, రెండు ఒకటే. ఆహారముతో పోల్చబడింది, విత్తనముతో పోల్చబడింది. అంటే ఈ మూడు నేను మీకు చెప్పినప్పుడు రాత్రి ఒక మాట మీకు జ్ఞాపకం చేశాను. విత్తనము మంచి నేలలో పడినప్పుడు అది ఏమవుతుంది? అది ఫలిస్తుంది. అంతేగాని ప్రియరా, బండబారిపోయిన హృదయంలో నువ్వు ఎలాంటి విత్తనం వేసినా అది పని చేయదు.
ప్రియరా పనిచేయదు. ఈ మధ్య హైబ్రిడ్ విత్తనాలు వచ్చాయి. హైబ్రిడ్ విత్తనాలు వెంటనే ఫలించేస్తాయి. వెంటనే ఫలించి మళ్ళీ వెంటనే ఏమైపోతాయి? చచ్చిపోతాయి వెంటనే. అదేంటండి ఇలాగైపోయిందంటే అదంతే, ఫాస్ట్గా ఫలిస్తుంది, ఫాస్ట్గా డౌన్ అయిపోద్ది. అదే ఒరిజినల్ విత్తనం అనుకోండి, ఒరిజినల్ విత్తనం ఏమవుతుంది తెలుసా? ఏంటి అది దినదినము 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 అభివృద్ధి చెందుతూ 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 ఉంటుంది. ఏంటి అది ఇంకా ఏటేటా ఫలాలు వస్తూనే ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొన్న రాజకుమారయ్య గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు రాజకుమారయ్య గారి ఇంటి దగ్గర పెద్ద సపోటా చెట్టు ఉంటుందండి. ఆ సపోటా చెట్టు నిండా ఎప్పుడు చూసినా కాయలే ఉంటాయి. మీ అందరికీ బాగా తెలుసా మామిడి పళ్ళు ఎప్పుడు కాస్తాయి? చెప్పండి అమ్మా. మామిడికాయ తినలేదమ్మన్నా ఎండాకాలంలోని జుర్రు జుర్రుమని ఓ తెగిలిపోయారు కదా మార్కెట్లోకి, మామిడికాయలు పరకలు పరకలు కొనేసుకుని తిన్నారు కదా మామిడికాయలు. ఎప్పుడు కాస్తాయి మామిడికాయలు? ఎండల్లో కాస్తాయట. కానీ రాజకుమారయ్య గారి చర్చి దగ్గర ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి మామిడి పండుకి, మామిడి చెట్టుకి ఎప్పుడూ కాయలు ఉంటాయండి. ఇదేంటి విచిత్రం, నాకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హైబ్రిడ్ విత్తనం కాదు అది, ఒరిజినల్ విత్తనం. ప్రియరా, అది ఎప్పుడు కూడా ఫలిస్తూ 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 అంటే ఏంటి, కొన్ని విత్తనాలు రోడ్డు మీద పడిపోయి అనుకోండి ప్రయోజనం లేదు, కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి. కొన్ని విత్తనాలు బండ మీద పడిపోయి అనుకోండి ఆ ఎండకి ఎండిపోతాయి. కొన్ని విత్తనాలు ముళ్ళ కంపల్లో పడితే ఆ ముళ్ళ కంపల్లో ఆ విత్తనం ఎదిగినా కూడా ఆ ముళ్ళ కంపలు ఏం చేస్తాయి? అంచేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విత్తనం కూడా ఫలించదు. ఏ విత్తనం అయితే మంచి నేలలో పడుతూ ఉందో, మంచి నేల అనగా ఏంటి? సదును చేయబడినటువంటి నేల, దున్నబడినటువంటి నేల, మంచి హృదయంలో దేవుని యొక్క విత్తనము పడినప్పుడు అది ఫలిస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది, ఫలాలిస్తూ ఉంది, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, నేను నిన్న ఒక ఊరు వెళ్ళాను, నేమం అనేటువంటి ఒక ఊరు వెళ్ళాను ప్రియరా. ఆ ఊరు వెళ్ళడానికి ముందే ఒక వాకులపూడి అనేటువంటి ప్రాంతానికి వెళ్ళాను. ఆ ప్రాంతంలో ఒక సహోదరుల్ని నేను అక్కడ కలిశాను. చాలా చక్కటి విషయాలు చెప్పారు. నా సాక్ష్యం అంతా విన్న తర్వాత ఆయన అంటున్నారు, మీది కాకినాడ అండి, మీది ఏ హైదరాబాదో బెంగళూరు అనుకుంటున్నానండి అంటున్నారు ఆయన. లేదంటే మాది కాకినాడ అండి, దుమ్ములపేట అంటే అస్సలు నమ్మట్లేదు ఆయన. ఇదేంటండి అసలు మీరు మీ వెనకాతల మీ నాన్నగారు పెద్ద పాస్టర్ గారేమో, మీ వెనకాతల పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందేమో అనుకుంటున్నానండి అంటున్నారు. అయ్యి బాబోయ్, మా నాన్నగారు రక్షణ లేకుండా చనిపోయాడండి, మా ఫ్యామిలీలో ఎవరు పాస్టర్ గారు లేరండి, మా వెనకాతలు ఎవరు లేరండి, మా వెనకాతల అంత గొప్పవారు ఎవరు లేరండి, వాళ్ళ పేరు చెప్పుకొని నేను కాయలు కోసుకోవట్లేదండి అని చెప్తే ఆయన ఆశ్చర్యపోతున్నాడు ప్రియారా. అప్పుడు ఆయన అన్నాడు, దేవుడు మిమ్మల్ని మంచిగా ఆశీర్వదించాడండి ఈ వయసులో, ఈ వయసులో మిమ్మల్ని దీవించాడండి అంటే ఆయన చూశాడు. ఆయన ఏం చూశారైనా, మనము ప్రతిరోజుకి టిఫిన్ పెడుతూ ఉన్నాం, ఇక్కడ కొంతమందికి ఆహారం పెడుతూ ఉన్నాం. ఏంటి ఈ వయసులో కొంతమందిని పోషించాలి, కొంతమందికి ఆహారం పెట్టాలనేటువంటి ఆలోచన మీకు ఎలా వచ్చిందండి? ఏంటి మీరు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడండి చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులరా, విత్తనం మంచి నేలలో పడితే మనం అనేక మందికి మేలుకరంగా మారిపోతాం, అనేక మందికి దీవెనకరంగా మారిపోతాం. ఏంటి మంచి నేలలో విత్తనం పడాలి. నేను ఒకప్పుడు మీలా కూర్చొని వాక్యం విన్నవాడినే, నేను ఒకప్పుడు మీలా కూర్చొని బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్ళిన వాడినే. కానీ ఈరోజు దేవుడు ఒక సేవకుడిగా చేసి తన పరిచర్య కొరకు దేవుడు ఒక బలమైన సాధనంగా వాడుకుంటూ ప్రియుల అనేక ప్రాంతాల్లో అనేక స్థలాల్లో దేవుడు నిలబెట్టుకొని వాడుకుంటాడంటే కారణం ఏంటో తెలుసా? ఆ విత్తనము ఫలించింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేనంటాను ప్రియారా, దేవుని యొక్క వాక్యం మీ హృదయాల్లో విత్తబడితే మీరు కూడా ఫలిస్తారు, మీరు కూడా అభివృద్ధి చెందుతారు, మీరు కూడా అనేక మందికి మేలుకరంగా మారుతారు. దేవుడిది జరిగించునుగాక. ఆమేన్. మీరు అందరూ మేలుకరంగా మారునుగాక, మీరు ఫలించుదురుగాక, మీరు అభివృద్ధి చెందుదురుగాక. ప్రియరా, ఏంటి మంచి నేలలో విత్తనము పడాలి. ప్రియరా, ఏంటంటే ఇక్కడ మారు మనసు, మీరు బాప్తిసం పొందండి, బాప్తిసం పొందండి. బాప్తిసము వాక్యం విన్నవారు మాత్రమే బాప్తిసం పొందుకోవడానికి ఇష్టపడతారు. వాక్యం వినలేని వారు బాప్తిసం పొందడానికి ఇష్టపడరండి. అర్థమవుతుంది ప్రియరా. వెంటనే నాకు బాప్తిసం కావాలండి, నేను దేవుని కొరకే బ్రతుకుతానండి అని ఒక సాక్ష్యం వస్తుంది. ఎవరో చెప్పరు, రే బాబు నీకు ఒక 500 ఇస్తాను రా బాప్తిసం పొందరా, రే బాబు నీకు ఒక 1000 రూపాయలు ఇస్తాను బాప్తిసం పొందరా. ఎవరు పొందారండి? లక్ష ఇచ్చినా బాప్తిసం పొందరు. పొందరా ఏంటి? ఒక సామెత ఉంది కదా, గుర్రాన్ని చెరువు గట్టు వరకు తీసుకెళ్ళొచ్చంట కానీ అమ్మా చెప్పండి అమ్మా, దాని చేత నీరు తాగించలేం. గుర్రాన్ని చెరువు గట్టు వరకు తీసుకెళ్ళగలవు కానీ దాని చేత నీవు నీళ్లు తాగించలేవు. దానికి తాగాలనిపిస్తేనే తాగుతుంది, లేకపోతే ఎగిరి ఒక తన్ను తన్నుతుంది. అవునా కాదంటారా చెప్పండి ప్రియులరా? ఏంటి మనము కూడా ఏంటి ఎవరి చేతో బాప్తిసము పొందండి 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 పొందరు. అది దేవుని యొక్క వాక్కు వారి హృదయంలో ఉండడం వల్ల, దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి వారు బాప్తిసం పొందుకోవడానికి ఇష్టపడతారు.